Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం బీబీనగర్ పట్టణ కేంద్రంలోని పోచంపల్లి రోడ్ నేరు సాయిబాబా గుడి ఓవల్ దాస్ వెంకటేష్ ఆధ్వర్యంలో నూతన వెస్టేజ్ స్టోర్ ను ప్రారంభించిన ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు మల్లగారి శ్రీనివాస్, బీరప్ప ఆలయ చైర్మన్ మంగ అశోక్, బీబీనగర్ మాజీ వార్డు సభ్యులు పంచాల సురేష్ గౌడ్, సిపిఎం జిల్లా కమిటీ మెంబర్ కొమిటిరెడ్డి చంద్రారెడ్డి, మండల కార్యదర్శి గాడి శ్రీనివాస్, బీబీనగర్ పట్టణ కార్యదర్శి ఓవల్దాస్ సతీష్, వెస్టేజ్ కంపెనీ డైరెక్టర్స్, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ లీడర్స్. నేను వవల్దాస్ వెంకటేష్, బీబీనగర్ మండలం ఆ, మా కేంద్రంలోని బీబీనగర్ గ్రామంలో ఆ, ఈరోజు నూతనంగా వెస్టీజ్ స్టోర్ అనేది ప్రారంభం జరిగింది. సో అక్- ఇక్కడ మనకు కా- ఈ స్టోర్లో మనకు అంటే కంపెనీ నుంచి అన్ని కంప్లీట్గా మనకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఆ, ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు రైస్ బ్రాన్ ఆయిల్, తౌడు నుంచి తయారయ్యేది. ఇది వాడుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లే పోతే ఆ, ఇంట్లోకి మనకు డిష్ వాష్, బాసనలు తోముకునేది. అట్లే టీకి సంబంధించి ఒక నార్మల్, ఇంకొకటి స్పైసీ టీ అనేది ఉంటుంది. సో అట్లనే ఇది ఫ్లోర్ క్లీనర్, బండలు తుడుచుకునేది. ఇది వచ్చేసి బట్టలు ఉతుకునే లిక్విడ్, అల్ట్రా వాష్. నెక్స్ట్ అట్లే పోతే మనకు మూడు రకాల పేస్ట్లు, షాంపూలు, అట్లే పోతే షా సోప్స్, మళ్ళీ హెయిర్ ఆయిల్ అనేది కూడా ఈ మన స్టోర్లో. మళ్ళా ఆర్గానిక్ సంబంధించి మనకి అగ్రికల్చర్ సంబంధించి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకి ఎనిమిది రకాల అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అనేది కూడా ఉంటాయి. సో ఇది మన మనము వాడుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇవన్నీ మనకి హెల్త్ సప్లిమెంట్స్. ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ సప్లిమెంట్స్ వాడుకోవడం వల్ల మనకు ఆ క్యూర్ అనేది జరుగుతుంది. సో పిల్లలకు సంబంధించి breakfast, protein powder, colour cosmetics ఉంటాయి. అట్లే నెక్స్ట్ శానిటరీ నాప్కిన్స్ అన్నమాట ఆడవారికి. సో అవన్నీ ఇవన్నీ మనకి న్యాచురల్ ప్రొడక్ట్స్. సో ఇవి వాడుకొని మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మన కంపెనీలో ఇవన్నీ లభ్యము. So thank you, thank you, wish you.